ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే చల్దన్నం రెడీ చేస్తున్నాము. మామూలుగా మజ్జిగలో కానీ పెరుగులో కానీ అన్నం పెట్టి వేసేసుకోవడం కన్నా ఇలా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పులుపు కూడా ఉండదు. ఇప్పుడే అన్నం అనేది మేము వండాము. రైస్ చూసారా, ఇంకా పొగలు వస్తున్నాయి, పొగలు వస్తుంది రైసు. సో మట్టి కుండలో అయితే మేము చల్దన్నం ప్రిపేర్ చేస్తున్నాము.
హెల్తీ ఫుడ్
హెల్దీ ఫుడ్ అండి. చూసారు కదా, పాలు, కాచిన పాలు మనం ఇలాగా వేడన్నంలో పాలు అనేది మిక్స్ చేసేసుకోవాలి.
పాలు చూడండి, నీళ్ళు కూడా
అలాగే దీంట్లో
ఇంకొంచెం ఇది పెరుగండి, మజ్జిగలాగా చేసి
అలాగే పెరుగు పెరుగు కూడా మజ్జిగలాగా చేసి దాని మీద పోసేయాలి. పోసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి.
కొంచెం
వాటర్ యాడ్ చేస్తున్నాము. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా హెల్తీగా ఉంటుంది. ఈ వేసవి కాలంలో ఇది తప్పనిసరిగా మేము చేసుకుంటాము. మట్టి కుండలో చేస్తున్నాం కాబట్టి ఇంకా చాలా టేస్ట్.
అండి
చూసారా, ఉల్లిపాయ యాడ్ చేస్తున్నాము. అలాగే పచ్చిమిరకాయలు పచ్చిమిరకాయ కూడా మేము ఇందులో వేస్తున్నాం అన్నమాట. చూసారా, ఇది మార్నింగ్ తీస్తాము. మార్నింగ్ మళ్ళీ మూత పెట్టేసుకుందాము.
పెట్టేస్తున్నాం.
అయిపోయింది. సల్తీ అన్నం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చక్కగా తోడుకుపోయింది అన్నం మొత్తం చక్కగా. చూసారు కదా, పెరుగు అలాగే పాలు కూడా చక్కగా సరిపోయినాయి. దీంట్లో నైట్ ఉప్పు కలపలేదండి. నైట్ ఉప్పు కలపకూడదు, ఎందుకంటే పాలు పోస్తాం కదా, విరిగిపోతుంది. కాబట్టి మార్నింగే ఉప్పు కలుపుకోవాలి మనం.
ఏ తల్లి.
స్మెల్ మాత్రం చాలా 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 బాగుంది. చూసారు కదా, ఉప్పు కలుపుతున్నాం ఇప్పుడు. మన చల్దనం అయితే రెడీ అయిపోయింది. ఉప్పు కలిపేస్తాం కదా, ఇది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. ఈ వేసవి కాలంలో కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎండ మండిపోతుంది కదండి. సో ఇలాగ మనం అన్నం ప్రిపేర్ చేసుకొని తినడం వల్ల వేడి కూడా ఉండదు. అలాగే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అన్నమాట. చూసారు కదా మా చల్దనం. మా వంటకం కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా వంటకాన్ని షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.